Telangana కాశ్మీర్గా పేరుగాంచిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై చలి పులి పంజా విసురుతోంది. రోజురోజుకు పగటి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్నాయి. చలి తీవ్రత క్రమంగా పెరుగుతోంది. వేకువజామున పొగమంచు ప్రభావం చూపుతోంది. సాయంత్రమైందంటే చలి తీవ్రత ప్రభావం చూపెడుతోంది. సాయంత్రం ఆరు గంటలకే చీకటి పడిపోయి చలి తీవ్రత అధికంగా ఉండటంతో బయట జనసంచారం కూడా తగ్గిపోతోంది. వచ్చే మూడు రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ పేర్కొనడం, అధిక చలి ప్రభావం చూపే జిల్లాల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పేరు కూడా ఉండటంతో ఇక్కడి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత కొన్ని రోజులుగా జిల్లాలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగిపోవడంతో ఉమ్మడి జిల్లా ప్రజలు వణికిపోతున్నారు.
ఆ, గత రెండు మూడు ఏండ్ల సంధి చూస్తే నాకైతే ఈ ఏడాది చలి బాగా ఉందని అనిపిస్తుంది. ఈ చలితోని రోజువారీ పనులు ఇంట్లో చేసుకోవడానికి ఇబ్బంది అనిపిస్తుంది మహిళలకి. అలాగే ఈ చలికి పిల్లలకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలా అంటే వాళ్ళకి సాయంత్రం కానివ్వండి, పొద్దున కానివ్వండి, కా- తప్పకుండా స్వెటర్లు వేయడము, లేకుంటే వాళ్ళకి ఈ చలికి సర్దులు దగ్గులు రాకుండా కొన్ని మా తినేటి వస్తువులని దూరంగా ఉంచడము, అలాగే చల్లటి నీళ్లు కాకుండా వేడి నీళ్లు చేసి వాళ్ళకి స్కూల్కి పంపించడం, ఇలా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అయినా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఈ చలి తీవ్రతకి ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది.
ఇదిలా ఉంటే ఆదిలాబాద్ జిల్లాలో రికార్డు స్థాయిలో చలి తీవ్రత నమోదవుతోంది. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలో తాజాగా ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైతే సోనాల మండలంలో ఏడు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఈ సీజన్లో ఇదే అతి తక్కువ. ఇక ఉదయం సాయంత్రం వేళల్లో చలి తీవ్రత అధికంగా ఉంటోంది. దీంతో ప్రజలు బయటకు వచ్చేందుకు జంకుతున్నారు. తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వస్తే మూడు నాలుగు గంటల లోపు పనులను పూర్తి చేసుకుని ఇంటి బాట పడుతున్నారు. అటు అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్న గ్రామాలలోనూ చలి తీవ్రత అధికంగా ఉంది. ముఖ్యంగా చిన్న పిల్లలు, వృద్ధుల విషయంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చలి తీవ్రత కారణంగా కొంతమంది ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. ఉదయం పొగమంచు కమ్ముకోవడంతో పట్టణవాసులు ఉదయం నడక సమయంలో ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణాల్లో కూడా చలి తీవ్రత నుండి ఉపశమనం పొందేందుకు చలిమంటలు వేసుకుని కాగుతున్నారు.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు డ్యూటీకి వెళ్తే మాత్రం పొద్దున ఎనిమిది గంటలకే స్టార్ట్ అయినా కూడా పోయే తోవల అసలు తోవ కనిపిస్తలేదు. ఆ పొగ మంచుతోటి చాలా మనం పోయే తోవకి ఆ మొత్తం పొగ మంచు కప్పు కప్పేసి ఉంటుంది. ఆ వెళ్ళడం చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ మధ్యలో పందులు వస్తాయనే భయం, అంటే తోవ కనిపించకపోతే మళ్ళీ ముందర వచ్చే వెహికల్స్ కూడా కనిపించకపోవడం చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. మేము ఈ చలిని జనవరి ఫిబ్రవరి టైంలో చూస్తుండే, కానీ ఈ సంవత్సరం ఇప్పుడే చూస్తున్నాం. నవంబర్ డిసెంబర్లో ఎంత చలి ఉంటే అసలు జనవరి ఫిబ్రవరిలో ఎంత చలి ఉంటుందో చూస్తేనే చాలా ఘోరంగా ఉంది.
చలి తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో అస్తమా, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ సమయంలో బయటకు వెళ్లకపోవడమే ఉత్తమమని పేర్కొంటున్నారు.
ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మరియు లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మరియు ఆస్తమా పేషెంట్స్, సిఓపిడి పేషెంట్స్ చలిలో తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి వస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటని చెప్పంటే చలి ఎక్కువ ఉన్నప్పుడు బయటికి వెళ్ళకపోవడం ఉత్తమము. ఏమైనా అవసరం ఉంటే బయటికి వెళ్ళాల్సి వస్తే అప్పుడు క్యాప్స్ కానీ, స్వెటర్స్ కానీ, జీన్స్, ఉన్ని దుస్తులు వేసుకొని బయటికి వెళ్ళాలి.
ఏది ఏమైనప్పటికీ గత వారం రోజులుగా జిల్లాలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పవచ్చు. రోజురోజుకు చలి ప్రభావం తీవ్రమవుతోంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఈ చలి ప్రభావం ఇంకెంతలా ఉంటుందో అని జిల్లావాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.